dan. Okay. Oke. Okay. Okay. Okay.

సౌన సౌన ఒక్కరేశం ఆ అక్కడ మనకి మనల సౌన అంటే ఒక్కరే స్వప్నవల్లి వచ్చేసారు తను భలే అధ్యక్షా ఫోన్లే అధ్యక్షా నొకో మరి కొద్దిగా సైడ్ కి సైడ్ కొన్నలే గూడూరు సూలూరుపేట నాయుడుపేట వెంకటగిరి యొక్క ఎమ్మెల్యేలతో వాళ్ళ యొక్క కమిషనర్స్ వాళ్ళ యొక్క ఇంజనీర్లు అదేవిధంగా పబ్లిక్ హెల్త్తో ఈరోజు యాక్చువల్గా రివ్యూ జరిగింది దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒకటి అమృత స్కీమ్ అది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో శాంక్షన్ అయింది గత ప్రభుత్వం అయితే అప్పుడు ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది ఆవరేజ్ థర్టీ సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ కేంద్రం ఇస్తే మిగతాది రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలా వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు దానికి మ్యాచింగ్ ఫండ్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టగా ఆ ప్రాజెక్టు ఆ ప్రాజెక్టు పోయింది అది పక్కన పడిపోయింది అంటే అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ప్రాజెక్టు మొత్తాన్ని రివైజ్ చేశాము ముఖ్యమంత్రి గారు దీన్ని యాక్చువల్గా యాక్సెప్ట్ చేశారు మొన్న క్యాబినెట్లో పెట్టారు క్యాబినెట్లో పెడితే క్యాబినెట్ కూడా అప్రూవ్ చేసింది బహుశా కమింగ్ వీక్లో దీని టెండర్లు పిలుస్తారు దీనివల్ల దాదాపు పదివేల కోట్ల రూపాయల యొక్క వర్క్స్ యాన్యుటీ మోడల్లో పిలుస్తున్నాం యాన్యుటీ మోడల్లో టెన్ థౌజండ్ క్రోర్స్కి యాక్చువల్గా ఈరోజు ఈ ప్రాజెక్ట్లో మెయిన్గా ఏంటంటే డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అది కూడా సర్ఫేస్ వాటర్ అంటే బోర్ల నుంచి వాటర్ తీయటం కాకుండా సర్ఫేస్ వాటర్ ఈ మధ్య విజయవాడలో యాక్చువల్గా కొంతమందికి డయారి వచ్చినాయి ఆగ్రాకి యాక్చువల్గా చెక్ చేస్తే ఎవరైతే బోర్లు వేసుకున్నారో ఆ బోర్లో ఆర్వీ ప్లాంట్లలో ఆర్వో ప్లాంట్లలోనే యాక్చువల్గా బ్యాక్టీరియా వచ్చింది అందుకని ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి నదులలో ఉండే సర్ఫేస్ వాటర్ తీసుకొని ట్రీట్ చేసి ఇవ్వండి అని చెప్తున్నారు దాంతోనే ఈ ప్రాజెక్టు డిజైన్ చేశాం దీంట్లో ఈరోజు నెల్లూరు జిల్లాలో తీసుకుంటే ఈ నాలుగు మున్సిపాలిటీస్ తీసుకుంటే దీనికి గూడూరుకి డెబ్బై మూడు కోట్లు శాంక్షన్ అయ్యింది డెబ్బై మూడు కోట్లతో వాటర్ వర్క్స్ చేస్తారు ఇక్కడ నాయుడుపేటకి రెండు వందల పద్దెనిమిది కోట్లు సూలూరుపేటకి నూట డెబ్బై మూడు కోట్లు వెంకటగిరికి నూట అరవై కోట్లు అంటే శాశ్వతంగా వాటర్ ఉండాలి మెయిన్ వాటర్ సోర్స్ నుంచే ఎక్కడైతే వాటర్ సోర్సు పుష్కలంగా ఉందో అక్కడి నుంచే ఉండేటట్టుగా తీయని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఆ విధంగా ఈ నాలుగు మున్సిపాలిటీస్కి అమృత స్కీమ్లో నిన్న మూడో తేదీ జరిగిన కేబినెట్లో అప్రూవ్ అయింది ఈ వారంలో నెక్స్ట్ వీట్లోనే టెండర్ పిలుస్తారు ఈ వర్షాన్ని కూడా టూ ఇయర్స్ ఆఫ్ కంప్లీట్ అయ్యేటట్టుగా మున్సిపల్ శాఖ చేస్తుంది ఇవి చేస్తే రాష్ట్రంలోని అన్ని నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్కి ఇదే విధంగా ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాం నెల్లూరులో ఈ నాలుగు మున్సిపాలిటీస్ ఏదైతే నేను రివ్యూ చేశాను ఇవి కూడా టూ ఇయర్స్ వారికి కంప్లీట్ చేయడం జరుగుతుంది అది కాకుండా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు డ్రైన్స్ అంటే పబ్లిక్ ప్రతిరోజు వాడే యూజ్డ్ వాటర్ యూజ్డ్ వాటర్ అంటే బాత్రూమ్లో టాయిలెట్స్లో కిచెన్లో వాడిన వాటర్ డ్రైన్స్లో బయటకు వెళ్తుంది ఆ వాటర్ ప్రాపర్గా పోవాలంటే డ్రైన్స్ ఉండాలి చాలా దగ్గర ఈరోజు కూడా కచ్చా డ్రైన్స్ ఉన్నాయి డ్రైన్స్ లేవు ఉట్టిన మట్టి లోడేసి ఉండాలి అటువంటి అన్ని పూర్తి ఎస్టిమేట్ చేస్తే ఇరవై ఎనిమిది వేల కోట్లు అవసరం అవుతుంది ఇరవై ఎనిమిది కోట్లు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో కచ్చా డ్రైన్స్ అన్నీ పూర్తి చేయాలంటే నూట ఇరవై ఎనిమిది కోట్లు అవుతుంది అయితే దాన్ని ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీగా చేసి ముఖ్యమంత్రి గారు సబ్మిట్ చేసాం ఫేజ్ వన్ అంటే ఎక్కువ పాపులేషన్ ఉండి జనాభా ఇల్లు కట్టుకొని ఉంటే ఆ ఏరియాలో కంప్లీట్ చేసేది ఫేజ్ వన్ అనుకున్నాం దానికి ఐదు వేల కోట్లు అవుతుంది ముఖ్యమంత్రి గారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేయాలని మున్సిపల్ శాఖ ఆదేశించారు దాని మీద ముఖ్యమంత్రి గారే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారు నాలుగు వేల కోట్లు యాక్చువల్గా ఒక అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అనే దాని మీద యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు దాన్ని వాళ్ళు ఇవ్వటానికి యాక్సెప్ట్ చేశారు దాని మీద యాక్చువల్గా ఏంటంటే ప్రతి మున్సిపాలిటీలో ప్రజలు ఎక్కడైతే నివసిస్తా ఇల్లు కట్టుకొని ఉండారో అక్కడ కచ్చా డ్రైన్ లేకుండా పర్మినెంట్ డ్రైన్స్ ఉండేదానికి యాక్చువల్గా ఎస్టిమేషన్ చేయమని ఆల్రెడీ పబ్లిక్ హెల్త్ వాళ్ళకి కమిషన్స్ కన్స్ట్రక్షన్ ఇచ్చాం వాళ్ళు ఆ పని మీద ఉండరు గూడూరుకి ఒక ఇరవై ఎనిమిది కోట్లు దానికి శాంక్షన్ చేస్తున్నాం నాయుడుపేటకి పద్దెనిమిది కోట్లు సుల్లూరుపేటకి పదహారు కోట్లు వెంకటేళ్ళు పదహారు కోట్లు ఇవి కేవలం కచ్చా డ్రైన్స్ అన్నింటిని పర్మినెంట్ డ్రైన్స్ చేసి చక్కగా వర్షాకాలం నీళ్ళు వచ్చినా డ్రైన్స్లో పోయేటట్టుగా యూజ్డ్ వాటర్ ప్రతిరోజు ఇళ్లలో వాడుకునే బాత్రూంలో కానీ టాయిలెట్లో కానీ కిచెన్లో వచ్చే వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టుగా ఏర్పాటు చేయడం ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ అమృత స్కీము ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు ఈ యొక్క స్కీముల ద్వారా ప్రతి ఇంటికి ఎటువంటి పరిస్థితులు కూడా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో డ్రింకింగ్ వాటర్ ఇవ్వటం ట్యాప్ కనెక్షన్ అది కూడా వీధి కొళాయి కాదు వీధి కొళాయిలు ఉండకూడదని ముఖ్యమంత్రి ఆలోచించారు ఇంటికే ట్యాప్ కనెక్షన్ ఉండాలా సర్ఫేస్ వాటర్ ఉండాలా ట్రీట్మెంట్ వాటర్ అదేవిధంగా డ్రైన్స్ ఎందుకంటే ఏ మున్సిపాలిటీ అయినా ప్రజలు దొరికినది ఏంటంటే రోజు వచ్చే చెత్త క్లీన్ చేయమని రోజు యూజర్ వాటర్ డ్రైన్స్లో క్లీన్ చేయమని రోడ్డు లైట్స్ అందుకనే ఈ ప్రభుత్వం కూడా ప్రయారిటీ కింద పబ్లిక్ ఏదైతే అవసరమో ప్రయారిటీ కింద చేయమన్నారు కి మన యొక్క కావలి కావలి యాక్చువల్గా ఇరవై ఎనిమిది వేలు ఇల్లున్నాయి ఇరవై ఎనిమిది వేలులకి యాభై మంది అధికారులని టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ నుంచి హైర్ అథారిటీస్ నుంచి అందరినీ యాభై మందిని పంపించారు పది రోజులు ఇరవై ఎనిమిది ఇల్లు ప్రతి ఇంటి కొలతలు తీసుకొని ఎన్ని స్క్వేర్ ఫీట్లో కట్టారు సెట్ బ్యాక్స్ ఎంత ఇచ్చారు అప్రూవల్ ఎంత ఇచ్చారు అప్రూవల్ లేకుండా ఎంతమంది కట్టారని మొత్తం సర్వే చేయిస్తే ఎనభై మూడు పర్సెంట్ ఇల్లు డీవియేషన్స్ ఉన్నాయి ఈరోజు నేను కొట్టేయాలి యాక్షన్ తీసుకోవాలంటే ఎనభై మూడు ఎనభై మూడు పర్సెంట్ ఇల్లు కొట్టేయాలి కావాలే ఉండదు ఇలా గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో ఎట్లా అంటే అట్లా నిర్మించారు వేశారు అందుకనే ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అనే స్కీమ్ తీసుకొచ్చాము ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ స్కీమ్లో దాన్ని రెగ్యులేట్ చేసుకోండి ప్రజలందరూ చెప్తున్నాను రెగ్యులేట్ చేసుకోకుంటే వారైతే అడిగినా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడే అన్నారు మీ మీ సొంత కాన్స్టిట్యున్సీ నెల్లూరులో బిల్డింగ్లు బలగొట్టేస్తారంటే జరిగింది నేను చెప్తున్నాను అయితే ఈరోజు పగలగొట్టేది జరిగింది రాష్ట్రంలో ఉన్న ఆ కావలి ప్రకారం తీసుకుంటే ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పగలు కొట్టాలా అది పగలు కొట్టడం కరెక్ట్ కాదని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఈ ఎల్ఆర్ఎస్ బిఆర్ఎస్ కంప్లీట్ చేసేసి ఇప్పటి నుంచి ఎవరు కట్టినా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమన్నారు ఎవరు డీవియేషన్ చేసినా ఆలోచించకుండా కొట్టేయండి అని ఆదిచ్చారు కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ నేను రిక్వెస్ట్ చేసినది ఏంటంటే ఏదైతే ఎల్ఆర్ఎస్బీఆర్ఎస్ స్కీమ్లో వస్తే పూర్తి చేసుకోండి ఫర్దర్గా కట్టేది కూడా డీవియేషన్లు చేయొద్దు ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా లిబరలైజ్ చేసాం చాలా రిఫార్మ్స్ చేసాం ఎలా లేఅవుట్స్కి చేసాము బిల్డింగ్స్ సెట్ బ్యాక్స్ రిలాక్సేషన్ చేసాము నాళా యాక్చువల్గా తీసేశారు ముఖ్యమంత్రి గారు నాడా అయితే అసలు ఇప్పుడు లేదు నానా తీసేసి మున్సిపాలిటీనే వాళ్ళకే పవర్స్ ఇచ్చారు ఈ విధంగా అనేక రిఫార్మ్స్ చేశాం కాబట్టి మీకు కూడా ఇబ్బంది లేదు కాబట్టి నేను ప్రజలు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇప్పటి నుంచి కట్టే బిల్డింగ్స్ కానీ లేఅవుట్స్ కానీ మీరు పర్ఫెక్ట్గా చేసుకోండి తేడాగా అనిపిస్తే ఖచ్చితంగా పాల్పడాల్సి వస్తుంది థ్యాంక్ యూ